హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ వీడియో ఇప్పుడైతే కాదండి, మేము తిరుపతి వెళ్ళక ముందుదనమాట. అప్పటిది ఇప్పుడు చేస్తున్నాను. మేము వెళ్ళేది ఎక్కడికి అంటే దొన్నె బిర్యానీ హౌస్ కండి వెళ్తున్నాము, అదే హోటల్కి వెళ్తున్నాము. ఈ దొన్నె బిర్యానీ ఇక్కడ కాదు కానీ బెంగళూరులో చాలా ఫేమస్ అంట. నేనైతే Donne Biryani అనగానే రకరకాలుగా ఊహించేసుకున్నాను. అసలైతే నిజానికి Donne Biryani అంటే ఏంటంటే మనం చికెన్ పులావ్ చేస్తాం కదండి, సేమ్ అదే రెసిపీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ మామూలు రైస్ కాకుండా చిట్టి ముత్యాల రైస్ వాడతారు. ఇంకా మనం వేసే మసాలాలు కాకుండా వాళ్ళు ఏదో డిఫరెంట్ స్టైల్లో మసాలాలు వాడతారండి, అంతే. పెద్దగా అయితే తేడా ఏముండదు. నాకైతే ఫుడ్ ఏమో కానీ అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చిందండి. మొత్తం అన్నీ కూడా ఉయ్యాల వల్లలు పెట్టారు, ఇంకా చక్కగా కొండపల్లి బొమ్మలు. అసలు ఈ మధ్య ఎక్కడ చూద్దామన్నా కనబడట్లేదు కదా అవి. అవన్నీ పెట్టేసరికి అసలు అంబియన్స్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఇంకా మీరు కూడా రండి చూసేద్దరు కానీ.
ఆ పూలే ఎండలు మండిపోతున్నాయి.
చూడ్డానికైతే చాలా బాగున్నాయి కానీ ఉయ్యాలలు, మరి ఉయ్యాల్లో కూర్చొని ఫుడ్ తినడం ఎలా కుదురుతుంది, కుదరదు కదా. అందుకని చెప్పేసి మేము సీట్స్లోకి షిఫ్ట్ అయిపోయామండి. ఇంకా మా ఆర్డర్ కూడా వచ్చేసింది. అయితే కాంబో చెప్పారండి. అంటే కాంబో అంటే ఏమేమి వస్తాయి అంటే ఒక చికెన్ స్టార్టరు, ఒక చికెన్ Donne Biryani, ఒక మటన్ Donne Biryani, ఇంకో చికెన్ గోంగూర Donne Biryani, ఇంకా దాంతోపాటు రెండు చిన్న కోకోకోలా బాటిల్స్ ఇచ్చాడండి. ఇవన్నీ కలిపి కాంబో అనమాట. ఇక్కడ చూసారా అండి, మామూలుగా బిర్యానీని బౌల్లో తీసుకొచ్చి పెడతారు కదా, వీళ్ళైతే ఇట్లా బుట్టలో తీసుకొచ్చి పెట్టారు. అది కొంచెం వెరైటీగా అనిపించింది. బుట్ట అంటే బుట్ట కాదండి, మామూలుగా మనకి విస్తరాకులు ఉంటాయి చూసారా, విస్తరాకులతోనే అట్లా డిజైన్ చేశారు.
డైట్ కూడా.
ఈ అంబియన్స్ అయితే చెప్పాను, చూపించేశాను కదా. ఇప్పుడు ఫుడ్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగా చేశాడు. ఇందాక మీతో అన్నట్టుగా మసాలాలు ఏవో డిఫరెన్స్ ఉంటాయండి అని, అవునండి ఖచ్చితంగా అది నిజం. ఎందుకంటే మొత్తం టేస్ట్ అంతా డిఫరెంట్గా ఉంది. మామూలు పులావ్లా కాకుండా కొత్తగా ఉందండి టేస్ట్, యూనిక్గా ఉంది.
నొక్కరా, మనం ఇక్కడి నుంచి పారిపోదాం.
ఇంకా మేమైతే ఫుడ్ తింటాం అయిపోయింది కదా, ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి.
వ్యాపారం కండక్ట్ చేస్తారు. మొత్తంలో ఏ బండికి ఎక్కువ?
ఏంద్ర నువ్వు పెట్టింది తొందరగా.
ఇవాళన్నా క్లైమ్ చేసుకోవచ్చు, రేపైనా క్లైమ్ చేసుకోవచ్చు, ఆదివారం అయినా క్లైమ్ చేసుకోవచ్చు. 350.
ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి. మీ Leela Krishna Music Vlogs.